ట్రావెలింగ్లో ఇది మా డే వన్ జర్నీ అనమాట.
ఇప్పుడు మనం దేవుడి కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. ఇది ఆలయ ముఖద్వారం.
తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మా దర్శనం పూర్తయింది.
కడపలోని తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించుకున్న తర్వాత అమీన్ పీర్ దర్గాకు వచ్చాను. ఇప్పుడు అమీన్ పీర్ దర్గాను కూడా సందర్శిద్దాం.
ఇది కడప పెద్ద దర్గా అంటారు. పెద్ద దర్గాను కూడా దర్శించుకున్నాం. కడప దర్గాను దర్శించుకున్న తర్వాత ఆటోలో మా ప్రయాణం మొదలైంది. మేము నెక్స్ట్ ఒంటిమిట్ట కోదండ రామాలయానికి ఆటోలో బయలుదేరాం. కాసేపట్లోనే మేము ఆలయానికి రీచ్ అయిపోయాం. ఇది ఒంటిమిట్ట కోదండ రామాలయం. రాముల వారిని హనుమంతుల వారు కలవక ముందు నిర్మించిన పురాతనమైన ఆలయం ఇది. అందుకే ఈ ఆలయంలో హనుమంతుల వారు ఉండరు. ఈ ఆలయంలో మా దర్శనం పూర్తయింది. ఈ ఆలయానికి ఎదురుగా మరొక ఆలయం ఉంటుంది.